ఈ వీడియోలో యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే ఒక విద్యార్థిని యూడైస్ ప్లస్ సైట్లో ఒక క్లాస్లోంచి ఇంకొక క్లాస్లోకి ఏ విధంగా చేంజ్ చేయాలి అంటే, మనం ఒక విద్యార్థిని ఒక తరగతిలో జాయిన్ చేసుకున్న తర్వాత మరలా ఆ విద్యార్థి యొక్క తరగతిని కొన్ని కారణాల రీత్యా మార్చవలసి వచ్చినప్పుడు ఏ విధంగా మార్పు చేయాలి, అదేవిధంగా సెక్షన్ కూడా మార్చాల్సి వచ్చినప్పుడు, అంటే ఒక సెక్షన్ నుంచి ఇంకొక సెక్షన్లోకి విద్యార్థిని మార్చాల్సి వచ్చినప్పుడు కానీ, తరగతిని చేంజ్ చేయాల్సి వచ్చినప్పుడు కానీ ఏ విధంగా ప్రాసెస్ మనం ఫాలో అవ్వాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ UDISE plus site student module login link అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు యూడైజ్ సైట్కి సంబంధించి ఇక్కడ ఉంటుంది అనమాట, student module login link click here అని చెప్పేసి దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ ప్రాసెస్ అనేది ఎవరి లాగిన్లో ఉంటుందంటే కేవలం ఎంఐఎస్ గారి యొక్క, అంటే మన మండలం యొక్క ఎంయూ ఆఫీసులో ఉన్న ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో మాత్రమే ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. వారు మాత్రమే ఈ క్లాస్ని కానీ సెక్షన్ కానీ చేంజ్ చేసుకోగలరు. కాబట్టి మనం ఈ దీనికి సంబంధించి ఈ సమస్య అనేది మనకి ఎప్పుడైనా వస్తే మన మండలం యొక్క ఎంఐఎస్ గారిని సంప్రదించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా క్లాస్ కానీ సెక్షన్ కానీ చేంజ్ చేయాలనే చూద్దాం. ముందుగా ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ వద్ద ఎంఐఎస్ గారి యొక్క క్రెడెన్షియల్స్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అడ్మిన్ ప్యానల్లోకి వెళ్ళాలి. నెక్స్ట్ దీంట్లో ఇక్కడ ఉంటుందన్నమాట modify class section of active students, అంటే యాక్టివ్ స్టూడెంట్స్ యొక్క క్లాస్ని కానీ సెక్షన్ కానీ చేంజ్ చేసుకోవచ్చు ఇక్కడున్న ఈ మాడిఫై క్లాసు సెక్షన్ ఆప్షన్ ద్వారా. ముందుగా దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్కూల్ వద్ద ఏ పాఠశాల యొక్క విద్యార్థుల యొక్క ఈ క్లాస్ అయితే మనం మార్చాలనుకుంటున్నామో ఆ పాఠశాలని ముందుగా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్కూల్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ క్లాసెస్ని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే హై స్కూల్ వారైనా, యూపీ స్కూల్ వారైనా, ప్రైమరీ స్కూల్ వారైనా ఈ క్లాస్ చేంజ్ ఆప్షన్ అనేది మండలం యొక్క ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో మాత్రమే ఉంది. వారందరూ కూడా ఎంఐఎస్ లాగిన్లో అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆ విద్యార్థి ఏ క్లాస్లో అయితే ఉన్నాడో నెక్స్ట్ ఆ తరగతిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ సెక్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి, అంటే ఆ తరగతిలో ఉన్న సెక్షన్ కనిపిస్తుంది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ సెర్చ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేయగానే ఇప్పుడు మనం సెలెక్ట్ చేసిన ఆ స్కూల్లోని ఆ తరగతిలోని ఆ సెక్షన్లోని విద్యార్థులందరూ ఇక్కడ మనకి డిస్ప్లే అవుతారు. వీరిలో ఇక్కడ మనకి యాక్షన్ అని చెప్పి చివరిలో కార్నర్లో ఉంటుంది. ఇక్కడ మాడిఫై క్లాస్ are section అని చెప్పేసి ప్రతి విద్యార్థికి ఎదురుగా ఉంటుంది అనమాట ఆప్షను. మనం ఏం చేయాలంటే ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ద్వారా ఆ విద్యార్థిని ఎతకవచ్చు, లేదంటే మనకు డైరెక్ట్గా ఆ విద్యార్థి యొక్క పేరు కనిపిస్తే ఆ విద్యార్థికి ఎదురుగా ఉన్న ఈ మాడిఫై క్లాస్ are section ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి.
దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ ఆ విద్యార్థికి సంబంధించి ఇక్కడ వివరాలు వస్తాయి. ఆ ప్రెజెంట్ ఆ విద్యార్థి ఏ క్లాస్లో ఉన్నారు, ఏ సెక్షన్లో ఉన్నారు అనేది ఇక్కడ మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇప్పుడు సెలెక్ట్ క్లాస్ వద్ద ఆ విద్యార్థిని ఏ క్లాస్లో ఇప్పుడు మనం ఉంచాలి, మన ఇష్టమైన క్లాస్లోకి ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ అవుతుంది, నో ప్రాబ్లం. ఇక్కడ ఆ విద్యార్థిని ప్రెజెంట్ ఏ క్లాస్లో అయితే మనం ఇప్పుడు మరలా షిఫ్ట్ చేయాలనుకుంటున్నామో ఆ న్యూ క్లాస్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. అదేవిధంగా సెక్షన్ కూడా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. అదేవిధంగా ఇక్కడ మనం సెక్షన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. అంటే అదే తరగతిలో సెక్షన్ మార్చాలనుకోండి, ఇక్కడ సెలెక్ట్ క్లాస్ వద్ద సేమ్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ సెక్షన్ వద్ద మనం మార్చాల్సిన మనం ఏ సెక్షన్ అయితే మార్చాలనుకుంటున్నామో ఆ సెక్షన్ని ఇచ్చేసేసి ఫైనల్గా మనం అప్డేట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ విద్యార్థి యొక్క క్లాస్ అనేది మారటం జరుగుతుంది, సెక్షన్ కూడా మారటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా యూడైస్ ప్లస్ సైట్లో ఒక విద్యార్థి యొక్క తరగతిని కానీ సెక్షన్ కానీ మనం చేంజ్ చేయాలనుకుంటే ఈ విధంగా ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో మనం ఈ విధంగా అప్డేట్ అనేది చేస్తూ ఉంటుంది.